అది అప్రస్తుతం అండి మాకు. మీరు ఊరికనే ఓ రెండు మూడు ఛానల్స్ పత్రికలు ఓ ఇది డేట్ కౌంటర్, ఆ డేట్ కౌంట్కి వస్తుందని మేము వచ్చామా? ఆ డేట్ని మేము లెక్కెట్టుకోవడానికి వచ్చామా? లేదా అదేమన్నా మాకు అవసరమా? అది మాకు అవసరమా? దాని మీద మా బుర్ర పెట్టామా? మీరే అది రాస్తారు, మీరే ఇది రాస్తారు.
అంటే స్పీకర్ ఈరోజు ఈరోజు స్పీకర్ చెప్పారు
కాదండి, నేను నేను అడుగుతా, నో నో మాకు అది అప్రస్తుతం.
సార్, ఒకవేళ
మేము మేము దాని గురించి మేము వచ్చి ఉంటే మీరు మీరు మాకు ఆ డేటులో ఇది కౌంట్ అవుతుందా కౌంట్ అవుతుందా మాకు అప్రస్తుతం.
స్పీకర్
మా బుర్రలో కానీ మా ఆలోచనలో కానీ మా మా విధానంలో కానీ అది లేదు. లేని దాన్ని మాకెందుకు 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 ఏమని?
స్పీకర్ ఈరోజు మీ పేరు మెన్షన్ చేశారు సార్ అసెంబ్లీలో. స్పీకర్ ఈరోజు మీ పేరు మెన్షన్ చేశారు. జగన్ గారికి తెలియదు, కనీసం సీనియర్ లీడర్ బొత్స గారికి కూడా తెలియదు.
సరే, ఆయనకి ఆయన తెలుసు, మాకు తెలియదు.
మీరు రెచ్చగొట్టారు అన్నట్లు మాట్లాడారు.
నేను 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 అక్కడ లేను కానీ స్పీకర్ గారు మరి మా హౌస్కి వచ్చి ఉన్నా లేకపోతే నన్ను పిలిస్తే కాఫీ ఇస్తానంటే వెళ్ళి చెప్తున్నాం. అది మాకు అప్రస్తుతం అండి. మీది కౌంటింగ్ కోసం మేము ఈ డేట్ల కోసం మేమేమి సభకు రాలేదండి.
ఆ సభ్యులు రెచ్చగొట్టారని,
మా మా హక్కుని మా హక్కుని మేము మీ ద్వారా సభ ద్వారా గవర్నర్ గారి దృష్టికి ప్రజల దృష్టికి తేడానికి వచ్చామండి అని చెప్పేవాళ్ళం. అది చెప్పేవాళ్ళం మేము.
సభ్యులు సభ్యులు రెచ్చ.